పదవ వచనం. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదవ వచనము. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. చాలు. హల్లెలూయా. ఈ కార్యము జరిగించిన వారు ఎవరయ్యా అంటే తూర్పు దేశపు జ్ఞానులు, ఖగోళ శాస్త్రపు పండితులు, ఖగోళ శాస్త్రము క్షుణ్ణముగా తెలిసిన పామరులు, సారీ పండితులు. వారు వాళ్ళ యొక్క ఖగోళ శాస్త్రములలో రాయబడి ఉన్నది ఏమని? యూదుల రాజు పుడతాడు, ఆయన పుట్టినప్పుడు ఆకాశములో ఒక వింతైన తార ఉదయిస్తుంది. ఆ తార ఎక్కడ నిలిస్తే అక్కడ లోకరక్షకుడు జన్మించి ఉన్నాడని వారి యొక్క ఖగోళ శాస్త్రములో రాయబడి ఉన్నది గనుక అలనాడు ఆ జ్ఞానులైన పండితులు ఆకాశములో ఉదయించిన ఆ నక్షత్రాన్ని, ఆకాశములో ఎన్నో నక్షత్రాలున్నవి, కానీ ఈ నక్షత్రములో ఒక స్పెషాలిటీ ఉన్నది. ఈ నక్షత్రము ఒక వింతైనదిగా కనబడుతూ ఉన్నది గనుక ఆ తూర్పు దేశపు జ్ఞానులు ఏం చేశారు? ఆ నక్షత్రాన్ని చూసి వారు ఉన్న ప్రదేశాన్ని విడిచి ఆ నక్షత్రముతో ప్రయాణము చేశారు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ నక్షత్రము నడిపించే కొలది వారు నడుస్తూ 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 వచ్చారు. అలాగా సుమారు సంవత్సరము పైబడి రెండో సంవత్సరము పైజిలుకై ఉండొచ్చు. హల్లెలూయా. రెండు సంవత్సరాలు అయి ఉండొచ్చు. అక్కడికి వచ్చి వారు యెరూషలేము వచ్చిన తర్వాతకి వారి ఆలోచన మారిపోయింది.
ఈయన రాజు గదా, యూదుల రాజు గదా, ఇశ్రాయేలును పరిపాలించే పరిపాలకుడు కదా, ఈయన రాజభవనములోనే పుడతాడు అనే ఆలోచన కలిగింది. వారు you sorry రాజు పేరు రావట్లేదు నాకు, హేరోదు రాజు రాజభవనంలోనికి వెళ్ళారు. వీరి ఆలోచన ఎప్పుడైతే మారి వీరు మార్గమును తప్పారో ఆ నక్షత్రాన్ని వారు చూడలేకపోయారు. ఆ నక్షత్రము వారిని నడిపించాలనుకుంటే వీరికి వీరే ఆలోచన చేసుకొని వీరు హేరోదు రాజు యొక్క భవనంలోనికి వెళ్ళి అడుగుతూ ఉన్నారు. రాజులకు రాజు పుట్టాడు ఎక్కడ అన్నప్పుడు హేరోదు రాజుకు భయమేసింది, కలవరం వేసింది. అక్కడ ఉన్న పండితులను, శాస్త్రులను అందరినీ, నిపుణులను అందరినీ పిలిపించి శాస్త్రాలు ముందు పెట్టి ఆ యొక్క ఇశ్రాయేలు రాజు ఎక్కడ పుడతాడంటే అక్కడ రాయబడి ఉంది, యూదా ఎప్రయత, నువ్వు ఎంత మాత్రము అల్పమైన దానవు కాదు, ఇశ్రాయేలును ఏలబోవువాడు నీలో నుండి వచ్చుననే ఒక ప్రవచనాన్ని అక్కడ హేరోదు రాజుకు అక్కడున్న పండితులు చెప్పుతూ ఉన్నారు. అప్పుడు అంటూ ఉంటారు, అప్పుడు ఆ హేరోదు రాజు ఆ జ్ఞానులతో అంటాడు, మీరు వెళ్ళి ఆయనను కనుక్కొని వచ్చి నాకు చెప్పురి, నేను ఆయనను పూజిస్తాను అన్నప్పుడు వారు ఆశ వదులుకొని మరలా ఆ యొక్క రాజభవనములో నుండి బయటికి వచ్చి ప్రయాణాన్ని కొనసాగిస్తున్నప్పుడు వారు ఐగుప్తులో చూసిన నక్షత్రం, తూర్పు దేశాన ఉన్నది ఐగుప్తు, ఆ నక్షత్రాన్ని మరలా వారు చూడటము ప్రారంభించారు. ఆ నక్షత్రము నడిపిస్తూ ఉండగా వచ్చి పశువుల పాకలో సత్రములో ఆయనను పరుండబెట్టి ఉన్నప్పుడు వారు ఆయనను చూసి అత్యానంద భరితులై ఆయనను ఆరాధించారు. ప్రియులారా, మనము కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దిగులును విడిచిపెట్టాలి, భయాన్ని విడిచిపెట్టాలి, చింతను విడిచిపెట్టాలి, సమస్యను విడిచిపెట్టాలి. వారు సమస్తాన్ని విడిచిపెట్టి బాలుడై ఉన్న దినాలలో యేసు ప్రభుకు వారేం చేశారు? సాగిలపడి మొక్కి పూజించారు. ప్రియులారా, మనము కూడా ఆయన సన్నిధికి వచ్చినప్పుడు సమయాన్నంతా సద్వినియోగము చేసుకోవాలి. ఆయనతోనే నువ్వు మాట్లాడాలి, ఆయన వైపే నువ్వు చూస్తూ ఉండాలి, ఆయనకు మాత్రమే నువ్వు స్తుతియాగము చేస్తూ ఉండాలి. ఆ తూర్పు దేశపు జ్ఞానులు అత్యానంద భరితులై ఆయనను పూజించిరి. హల్లెలూయా. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనము కూడా ఆనందభరితులమై ఆరాధన చెయ్యాలి. ఆనందముతో ఆయనను నామాన్ని స్మరించాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అప్పుడు యేసయ్య ఆ పశువుల శాలలో ఎలాగైతే పుట్టాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుందో, ఆ పశువుల శాల అర్థం ఏందయ్యా అంటే, మానవుని యొక్క హృదయము పశుశాల కంటే దరిద్రమైనది, పశుశాల కంటే నీచమైనది, పశుశాల కంటే ఘోరమైనది. ఎందుకు అలా అంటున్నావు అని మీరు అడిగితే, కామ క్రోధ లోమ మోహ మదమత్సరాలతో, పగ ద్వేష కుళ్ళు కుతంత్రాలతో, ఈర్ష్య అసూయలతో నిండి ఉన్న ఈ హృదయాన్ని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనము ఆయనకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మనము నెమ్మదిగా ఉండగలుగుతాము, సమాధానముగా జీవించగలుగుతాము. ఆయనలో ఉన్న సర్వ సంపదలు మన సొంతమవుతవి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాక ఆయనను చూసినప్పుడు వారేం చేశారు? వారు పెట్టెలు విప్పారు. శ్రేష్టమైన మూడు వస్తువులు ఇచ్చారు. ముగ్గురు జ్ఞానులు వచ్చారు. ముగ్గురు శ్రేష్టమైనది ఆయనకి ఇచ్చారు. నీ జీవితములో, నా జీవితములో, నీ ఆత్మీయ యాత్రలో, నా ఆత్మీయ యాత్రలో శ్రేష్టమైన సమయమును ఆయనకు మనం అప్పగించాలి. మొదటి సమయం నువ్వు లేవగానే ఆయననే స్తుతించాలి, ఆయన నామాన్నే ఉచ్చరించాలి, ఆయన నామస్మరణే నువ్వు చేయాలి. అదే శ్రేష్టము. బంగారము కంటే విలువైన సమయం అది, సాంబ్రాణి కంటే విలువైన సమయం అది, బోలము కంటే విలువైనది. భూమి మీద మనుషులకు శ్రేష్టమైనది ఏది? బంగారము, సాంబ్రాణి, బోలము. ఈ మూడు మనుషులకు అతి ప్రాముఖ్యమైనవి. నీ జీవితములో కూడా మొదటి సమయాన్ని నువ్వు ఆయనకి ఇయ్యగలిగితే, మొదటి ప్రాధాన్యత ఆయనకి ఇయ్యగలిగితే, నీ మొదటి ప్రేమ కూడా యేసయ్యకిస్తే తర్వాత ప్రేమలు నీకు స్థిరపరచబడతవి. నీ మొదటి ప్రేమను యేసయ్యకి ఇయ్యక ఎక్కడెక్కడో ఉంచావే ఆ ప్రేమ, ఆ ప్రేమ ద్వారాగా నీకు దుఃఖం వస్తుంది, ఆ ప్రేమ ద్వారాగా నీకు వేదన కలుగుతుంది, ఆ ప్రేమ ద్వారాగా నీకు బాధ పుడుతుంది. మొదటి ప్రేమ కలుషితము లేని ప్రేమను మనము ప్రభుకు అందించాలి. అప్పుడు ప్రభు కార్యాన్ని మనము కనులార చూడగలుగుతాం. వారి జీవితాన్ని మనము గమనించినట్లయితే జ్ఞానులు వారు దేవునికి సమయాన్ని ప్రతిష్ఠించుకున్నారు. అందుకే వారు అంత లాంగ్ ప్రయాణము చేయగలిగారు యేసయ్యను కనుగొనటానికి, యేసయ్యను చూడటానికి. మనము కూడా దేవునితో సమయము ఎక్కువగా గడిపితే ఆయన మహిమను మనము కనులారా చూస్తాం. ఆయన సన్నిధి క్షణమైనా వీడిపోకుండా మనము అడుగులు వేయగలుగుతాము. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నిజమే ప్రియులారా, మనము యేసయ్యను బట్టి ఆనందభరితులమై జీవించాలి. ఎందుకో తెలుసా? భూలోకములో ఎవ్వరూ నీ కోసము చెయ్యని త్యాగం ఆయన చేశాడు. నీకోసము ఆ పరలోక పట్టణాన్ని విడిచాడు, ఆ మహిమ కలిగిన రాజ్యమును వదిలాడు, ఆ ఉన్నతమైన ఆకాశములు మాకాశములు పట్టజాలని దేవుడు పశువుల శాలకు దిగి వచ్చాడు. ఆ విషయాన్ని ఆ యొక్క తూర్పు దేశపు జ్ఞానులు తెలుసుకొని ఆయనను చూడటానికి ప్రయాణమయ్యారు. ప్రియులారా, నీవు నేను కూడా ప్రార్థన చేయటానికి కూడా ఆ విధముగా సిద్ధపడాలి. ఆయన సన్నిధికి రావటానికి ఆ విధముగా సమర్పించుకొని రావాలి. అప్పుడే దేవుడు మనలో నుండి ఇతరులకు వెలుగై ప్రకాశిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. లూకా రాసిన శుభవార్త రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ నీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. చాలు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన గ్రామ సర్పంచి ప్రత్యేకంగా మన ఇంటికి వచ్చినప్పుడు ఆయన ఒక్కడే వస్తాడా? రాడు. వార్డు నెంబర్లను కూడా ఎంట పెట్టుకొని వస్తాడు. అవునా కాదా? ఒక్కడైతే రాడు. పలానోళ్ళ ఇంటికి వెళ్దాం అని అక్కడ గెలిచిన వార్డు నెంబర్లో ఎవరినో ఒకరిని ఎంట పెట్టుకొని వస్తాడు. సర్పంచ్ గారు మీ ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు మీకు ఎట్లుంటుంది? మీ ముఖంలో కళ, కాంతి, సంతోషం కలుగుతుంది. ఇంకా కొంచెం హై లెవెల్కి వెళితే ఎంఆర్ఓ గారు వచ్చారనుకో మీ ఇంటికి డైరెక్ట్గా, అప్పుడు మీరేం చేస్తారు? ఆ ఆనందానికి అవధులుండవు. కలెక్టరే వస్తే ఇంకా హద్దులే ఉండవు ఆ సంతోషానికి. అలాగనే మన యొక్క హృదయశాలలో యేసు ప్రభు ఉదయించి ఉంటే, పుట్టి ఉంటే ఆ సంతోషము, ఆ సమాధానము, ఆ ఆనందము ప్రపంచపు అంచులను తాకుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఆనందము నిత్యానందముగా మారుతుంది. ఆ సంతోషము నిత్య సమాధానముగా మార్చబడుతుంది. ఆ శాంతి నీ జీవిత కాలమంతయు నిన్ను కలవరపడనీయదు. హల్లెలూయా. దూత ఆ విషయాన్ని గొల్లలకు తెలియపరుస్తూ ఉంది. భయపడకురి. ఏ విషయంలో నువ్వు భయపడొద్దు. భయం వచ్చినా, కలవరం వచ్చినా, దిగులు వచ్చినా మౌనముగా నీ హృదయములో ఒక పోరాటము జరుగుతూ ఉండాలి. ప్రభువా, ఈ పరిస్థితి ఏంది? నేను బలహీనుడనవుతూ ఉన్నా. ప్రభువా, కలవరము కలుగుతూ ఉంది, సమస్య వచ్చి ఉంది, దిగులు వస్తూ ఉంది, నేనేమీ చేయలేను, నువ్వు నాకు సహాయము చెయ్యని మనం అంతరంగములో అన్వేషణ జరిగిస్తూ ఉంటే ఆత్మస్వరూపి అయి ఉన్న దేవుడు మనమున్న ప్రాంతాన్ని ఆవరించి తన కార్యాన్ని జరిగించి మనకు సహాయము చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా.
నేడు దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభు అయిన క్రీస్తు. క్రీస్తు అనగా అభిషక్తుడు. ఆ అభిషక్తుడు నీలో ఉంటే ఆ అభిషక్తునిలో ఉన్న అభిషేకము నీ చుట్టూ వ్యాపిస్తుంది. అక్కడ నీకు వ్యతిరేకమైనది ఏదియు నిలవనేరదు, పని చేయదు, ఉండలేదు. హల్లెలూయా. ఆ పట్టణమందు కాదు, మన హృదయమనే పట్టణములో, పశువుల శాల లాంటి మన హృదయములో క్రీస్తు ఉండాలి, అభిషక్తుడు ఉండాలి. అదే మనకు మహా సంతోషకరమైన సువర్తమానము. అప్పుడు నీ బ్రతుకు సువార్తగా మార్చబడుతుంది, సమాధానముగా మార్చబడుతుంది, సంతోషముగా మార్చబడుతుంది. నేడు దావీదు పట్టణమందు రక్షకుడు నీ హృదయములో పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ నేనే అమెరికా అన్నట్టు, మీరే అమెరికా, నేనే తెలుగు అన్నట్టుగా ఉంది. ఆమేనంటలేరు. దేబారా, నువ్వు అంత పని పెట్టినావు మీ అమ్మమ్మ. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. పరలోకము నుండి దేవదూత వచ్చి అడవిలో గొర్రెలను కాసుకుంటున్న గొల్లలైన కాపరులతో మాట్లాడుతూ ఉంది. ఇదిగో భయపడకురి, నేడు రక్షకుడు దావీదు పట్టణమందు ఆయన పుట్టి ఉన్నాడు. మనమేం రాసుకోవాలి అక్కడ? నేడు రక్షకుడు నా హృదయములో ఉన్నాడు. హల్లెలూయా. అక్కడ బైబిల్ మనం చదువుకునేటప్పుడు అక్కడికి రాగానే ఏం చేయాలి? దావీదు పట్టణమందు కాదు, నేను నా హృదయములో రక్షకుడు ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. గనుక ప్రియమైన దేవుని సంగమా, సంఘబిడ్లారా, రక్షకుడు మనతో ఉంటే రక్షణను గూర్చిన సంగీత ఉత్సాహ సునాదము వినబడుతూ ఉంటది. ఆమేన్, హల్లెలూయా. రక్షణ గూర్చిన వార్త మనము చెప్పాలి. మనం మొన్న చెప్పుకున్నాం కదా, కమలమ్మ గారి వాళ్ళ ఇంటిలో ఈయన తన ప్రజలను పాపముల నుండి విడిపించుటకు వచ్చెను. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపము నుండి ప్రజలను విడిపించటానికి, శాపములో ఉన్న ప్రజలను విడిపించటానికి, మరణ ఛాయలో ఉన్న వారిని విడిపించటానికి, అంధకారములో కూర్చున్న ప్రజలకు ఆయన ఆశ్చర్యకరమైన వెలుగుగా ఉండటానికి వచ్చాడు. ఈయనకు భాషాంతరము ఇమ్మానుయేలని పేరు పెట్టెదరు. దానికి అర్థమేంది అంటే దేవుడే మనకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. ఇమ్మానుయేలు అనే మాటకు దేవుడు నాకు తోడై ఉన్నాడు. ఇమ్మానుయేలు అని నువ్వు పలికితే ఆ మాటలో ఉన్న అర్థం ఏంటంటే దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మనిషి జన్మపాపి, కర్మపాపి. పుట్టుకతోనే మనిషి పాపి. కర్మ ఫలాలు అంటారు కొంతమంది పెద్దలు. వీని కర్మ పాపము వీనిని వెంటాడుతూ ఉంది. మనకు యుక్త వయసు వచ్చిన కానించి మనలో అసూయ, మనలో ద్వేషము, మనలో పగ, స్వార్థము, కుళ్ళు, కుతంత్రము, ఒకని సొమ్ము దోచుకోవటం, ఒకని ని కుటుంబాన్ని పాడు చేయటం, ఇలాంటివన్నీ కర్మ ఫలాల కిందికి లెక్కొస్తవి. ఇటువంటి చేస్తూ మనుష్యుడు నశించిపోతూ ఉన్నాడు గనుక ప్రభువైన యేసు క్రీస్తు నశించిపోతున్న మానవులను రక్షించుటకు ఈ లోకానికి వచ్చెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, ఆయన పశువుల శాలలో సత్రములో పుట్టాడు అనేది ఎంత వాస్తవమో నీ నా హృదయాలలో కూడా ఆయన ఉండాలి అనేది కూడా అంతే సత్యము. ఆమేన్, దేవునికి స్తోత్రం. కనుక మనము రేపటి దినమున క్రీస్తు జన్మదిన వేడుక, మనకు ప్రతిరోజు ఆయన జన్మదిన వేడుక అంతరంగములో జరగాలి. అదే దేవుడికి ఇష్టమైన కార్యము. దాన బలులు నైవేద్యములు ఆయన కోరడు, కానీ నీ హృదయములో స్థానాన్ని ఆయన కోరుతాడు. హల్లెలూయా. దాన బలులు నైవేద్యాలు ఎందుకయ్యా అంటే నీవు ఆశీర్వదించబడటానికి, నీవు దీవించబడటానికి, నీవు అంచెలంచెలుగా ఎదగటానికి అవి దేవునికి నువ్వివ్వాలి. కానీ ఆయన నీ నుండి కోరుకునేది ఏంటంటే నీ హృదయములో స్థానము, నీ అంతరంగమే దేవుని ఆలయమై ఉండాలి. ఇందాక నేను పాడిన పాటలో ఉంటుంది ఆ మాట. ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం మేరీ పుణ్యదినం, ఇది లోక కళ్యాణం మేరీ పుణ్యదినం,
ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం.
లే-
ఇది శుభోదయం నేడు జన్మదినం,
ర-
కళ్యాణం మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం.
రాజుల నేలే రారాజు సిను పశువుల పాకలో, రాజుల నేలే రారాజు సెను పశువుల పాకలో. హల్లెలూయా. పాపుల పాలిట పెన్నిది. హల్లెలూయా. పాపుల పాలిట పెన్నిది.
పాపుల పాలిట రక్షకుడు నువ్వే త్వరలి కౌగిలిలో, నవ్వే త్వరలో క- తల్లి కౌగిలిలో, భయము లేదు మనకిలలో,
జయము జయము జయమో, భయము లేదు మనకిలలో, జయము జయము జయమో.
ఇది శుభోదయం క్రీస్తు కల్వరి దినం,
క్రీస్తు జన్మదినం.
ఇది లోక కళ్యాణం మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం.
చాలు.
రాజుల నేలే రారాజు.
హల్లెలూయా. మేరీ పుణ్యదినం ఎందుకు? ఆమె యొక్క గర్భములో ఆయన జన్మిస్తున్నందుకు పుణ్యదినం. మన హృదయములో క్రీస్తు ఉంటే ప్రతిదినము మనకు పుణ్యరోజుగా మార్చబడుతుంది, ఆశీర్వాదకరమైన దినముగా మార్చబడుతుంది, దీవెనకరమైన దినముగా మార్చబడుతుంది. కనుక పాపులను ఏలే రక్షకుడు మన హృదయం అనే శాలలో ఉన్నట్లయితే నిత్య సంతోషము, నిత్య సమాధానము, సుఖములు మనకు అనుగ్రహించబడుతవి. గనుక మన హృదయములో ఈ లోక సంబంధమైనది ఏది ఉండకూడదు, కానీ క్రీస్తు యేసు అనే రక్షకుడు నీ హృదయములో ఉన్నట్లయితే నువ్వు ధన్యుడవు, ధన్యురాలువు. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ సదాకాలము అనుగ్రహించునుగాక. ఆమెన్. మంచిది ప్రియులారా.